ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేస్తుందని బీజేపీ రాష్ట్ర నాయకులు తుల్ల వీరేందర్ గౌడ్ ఈరోజు తాండూరులో ఒక మీడియా సమావేశం నిర్వహించి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్తో, బాలేశ్వర్ గుప్తాతో కలిసి ఈరోజు మీడియా సమావేశంలో ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా 15 నుంచి 16 సీట్లు తప్పకుండా బీజేపీ పార్టీ గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అందులో 16 సీట్లలో చేవెళ్ల కూడా ఒకటి ఉందని చెప్పేసి ఆయన ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే చేవెళ్ల ప్రజలు గత ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లోనే, పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీజేపీకి ఓటేయాలని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి బీజేపీకే ఓటేస్తారని, బీజేపీకే తప్పకుండా ఓటేస్తామని ఓటర్లు మాతోనే డైరెక్ట్గా చెప్పడం జరుగుతుందని చెప్పేసి తుల్ల వీరేందర్ గౌడ్ ఈ సందర్భంగా తెలిపారు. అలాగే తాండూరు ప్రజలు కూడా అధిక మెజార్టీతో కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలి, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి కొండా విశ్వేశ్వరరెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలి, కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు అని చెప్పి వీరేందర్ గౌడ్ పేర్కొనడం జరిగింది.
దాదాపుగా 10 నుంచి 15,000 మంది పైగా స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి విషయాన్ని ఇప్పుడే తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్నికల దృష్ట్యా, ఈ ప్రచారం దృష్ట్యా ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి తుల్ల వీరేందర్ గౌడ్ గారు మాట్లాడతారు.
మే 13న మనకు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి నిన్నటితోని రెండు ఫేజెస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మనకు వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రెండు ఫేజ్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో స్వీప్ చేసేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అటు కర్ణాటకలో జరిగిన ఫస్ట్ ఫేజ్లో కానివ్వండి, అక్కడ రాజస్థాన్లో జరిగినటువంటి ఫేజ్లలో కానివ్వండి, ఇవన్నిట్లలో స్వీప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి మే 13 నాడు జరిగేటువంటి తెలంగాణలో కూడా 17 సీట్లలోకి వెళ్ళి ఎట్టి పరిస్థితులలో 15 నుంచి 16 సీట్ల వరకు గెలిచేటువంటి సూచనలు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఎప్పుడు కూడా మేము ఊహించుకోనటువంటి సీట్లలో కూడా ఇప్పుడు గెలిపే గెలుపు దిశలో వెళ్తూ ఉన్నాం. కొన్ని నియోజకవర్గాలు ఎప్పుడు కూడా అనుకోలేదు ఇక్కడ భారతీయ జనతా పార్టీ మనము గెలుస్తామని చెప్పి, ఆ నియోజకవర్గాలలో కూడా స్వీప్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ నియోజకవర్గాలలో ఒకటి చేవెళ్ళ పార్లమెంటు. చేవెళ్ళ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక 3-4 నెలల ముందే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ సమయంలో ఎప్పుడైతే ప్రచారంలో మన కార్యకర్తలు కానీ వాళ్ళు గిట్ట ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అప్పుడే స్పష్టంగా చెప్పారు, సరే మేము అసెంబ్లీకి మా ఇష్టం ఉన్న వాళ్ళకి ఓటేసుకుంటాం కానీ పార్లమెంట్కి మటుకు మేము మోడీ గారికే ఓటేస్తామని చెప్పి అప్పుడే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ఇప్పుడు మనం ఎప్పుడైతే మన కార్యకర్తలు కానివ్వండి, మా బూత్ అధ్యక్షులు కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడగనికే వెళ్ళినప్పుడు వాళ్ళు ఖుదే చెప్తా ఉన్నారు, ఓటర్లే చెప్తా ఉన్నారు, మీరు మా దాకా రావాల్సిన అవసరమే లేదు, మేము అప్పుడే నిర్ణయం తీసుకున్నాం, మన దేశానికి మన భారతదేశము అభివృద్ధి చెందాలన్నా మనం అభివృద్ధి చెందాలన్నా మనకు నరేంద్ర మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, బీజేపీ ప్రభుత్వమే వస్తుంది రావాలి అని చెప్పి మేమందరం అనుకున్నామని చెప్పి ఓటర్లే చెప్పడం జరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా మాకు కరోనా సమయం నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు ప్రతి నెల మాకు బియ్యం పంపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మేము ఎన్నో సంవత్సరాల నుంచి అసలు ఎవరు ఊహించలేనటువంటిది 33% రిజర్వేషన్ని అమలు, మహిళా రిజర్వేషన్ అమలు చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మహిళలందరూ కూడా మా ఇంటి పెద్దన్న నరేంద్ర మోడీ కాబట్టి మేము నరేంద్ర మోడీ గారికే ఓటేస్తాం, బీజేపీకి కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి ఎక్కడ పోయినా కానీ మహిళలు కూడా ఇదే రకంగా చెప్తా ఉన్నారు. అదే కాకుండా యువత ఎప్పుడు మా భవిష్యత్తు బాగుపడాలంటే ముఖ్యంగా మాకు ఆత్మస్థైర్యం మాకు అవసరం. మా ఆత్మస్థైర్యాన్ని నింపేది నరేంద్ర మోడీ గారు. మరి అలాంటి వ్యక్తే ప్రధానమంత్రి కావాలని చెప్పి యువత కూడా వాళ్ళు కూడా అదే చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ ఒకవైపు అయితే మోడీ గారి ప్రభంజనం చూసి తట్టుకోలేక కుళ్ళుకొని మళ్ళొక్కసారి ఈసారి దగ్గర దగ్గర 400 పైన సీట్లు గెలిచేటట్టున్నారని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ టిఆర్ఎస్ పార్టీ ఒక విష ప్రచారాన్ని చేయడం మొదలుపెట్టింది. ఆ విష ప్రచారంలో భాగం మొన్న రాహుల్ గాంధీ ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చాడు. ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని చెప్పి ఏదైతే అక్కడ అమెరికాలో వేరే దేశాలలో అమల్లో ఉందో అట్లాంటి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ భారతదేశంలో కూడా తీసుకొస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఏంటంటే
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ సమావేశంలో ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు బూత్ అధ్యక్షులు మరియు పార్టీకి సంబంధించినటువంటి మండలాల అధ్యక్ష కార్యదర్శులు, మండలానికి సంబంధించినటువంటి పూర్తి యంత్రాంగంకి ఒక వర్క్షాప్ నిర్వహించి దానికి సంబంధించి ఎన్నికల ప్రణాళికని సిద్ధం చేసి ఎన్నికల్లో ఏ రకంగా గెలిపించాలనే దాంట్లో దాదాపు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వీరేంద్ర గౌడ్ అన్న గారు కార్యకర్తలను ఉద్దేశించి సిద్ధం చేయడం జరిగింది. దీంట్లో అన్ని మండలాల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యమైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొన్నారు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు. ఈ కార్యక్రమంలో నాతో పాటు బాలేశ్వర్ గుప్తా గారు, అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్ గారు.